హాయ్ అండి, ఈరోజు నేనైతే బ్లౌజ్ కటింగ్ కోసం కొన్ని కొలతలు అయితే తీసుకొని body కొలతలతో బ్లౌజ్ కుట్టబోతున్నాను ఈరోజు. దానికోసం అయితే కొన్ని కొలతలు తీసుకున్నాను. నేనైతే చెస్ట్ కొలత, నడుము కొలత, చెయ్యి చంక లూజు, చెయ్యి లూజు ఇలా కొన్ని కొలతలు అయితే తీసుకున్నానండి. ఈ కొలతల ఆధారంగా నేను బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. మనం చెస్ట్ లూజు, నడుము లూజు ఉన్నా కూడా మనం బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేసుకోగలుగుతాము. ఈ కొలతల ఆధారంగా నేను ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను. ముందైతే ఇట్లా ఈ బ్లౌజ్ పీస్కి క్రాస్లు అనేవి అన్నీ కట్ చేసేసుకోవాలండి. క్రాసులు కట్ చేసుకుని దీనికి కొంచెం లైట్గా క్రాస్ అనేది ఉంది, అందుకే నేను కట్ చేస్తున్నాను. క్రాస్ పీస్ని కూడా మనం ముందు కట్ చేసేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత ముందు నడుము పట్టి కోసం అయితేనండి ముందు ఒక హాఫ్ ఇంచు ముందు గీత గీసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ముందు ఒక హాఫ్ ఇంచు మనం ముందు గీత గీసుకున్నాకే స్టార్ట్ చేయాలండి. ఇప్పుడైతే నేను బ్లౌజ్ పొడవు పెడుతున్నాను. ఆవిడకైతే వచ్చి బ్లౌజ్ పొడవు వచ్చి ఫోర్టీన్ ఇంచెస్ అయితే పెడుతున్నానండి. పద్నాలుగు ఇంచులు పెడుతున్నాను నేను. పద్నాలుగు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచు కూడా మనం ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడైతే షోల్డర్ పెట్టుకోవాలి. మనం బ్లౌజ్ లూజ్ని బట్టి షోల్డర్ పెట్టుకోవాలండి. బ్లౌజ్ లూజ్ అయితే ఆవిడకొచ్చి చెస్ట్ లూజ్ వచ్చి ఫార్టీ ఇంచెస్ ఉందండి. ఫార్టీ ఇంచెస్ ఉన్నప్పుడు మినిమం సిక్స్ ఇంచెస్ అన్నా పెట్టుకోవాలి. అయితే ఆవిడ బ్లౌజులన్నీ ఎక్కువ గూళ్ళు జారిపోతున్నాయని చెప్తున్నారు, అందుకని నేను ఐదున్నరే పెట్టాను. మూడు ఇంచులు షోల్డర్కి, రెండున్నర ఏమో కటింగ్ కోసం, నెక్ కటింగ్ కోసం అని రెండున్నర పెట్టాను. షోల్డర్ అయితే మూడు ఇంచులు అయితే పెట్టాను. ఇప్పుడైతే కింద నడుము కొలత తీసుకుందామండి. ఆవిడ మెడ బాగా పైకి పెట్టమన్నారు, నేను కింద తొడగను పైకి పెట్టమన్నారు, అందుకని నేను మినిమం సెవెన్ ఇంచెస్ అనేది పెట్టాను. సెవెన్ ఇంచెస్ ముందు మార్క్ చేసుకోవాలి. సెవెన్ ఇంచెస్ కొలతకి పైన ఒక హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలండి. ప్రతిదానికి మనం ఏది పెట్టినా సరే అన్నీ ఖర్చుతో కలిపి పెట్టుకోవాలి. పైన మనం ఖర్చు గీత పెట్టాం కదా, అక్కడి నుంచి నేను రెండున్నర ఇంచులకి అయితే మార్క్ చేశాను. ఈ రెండున్నర ఇంచులు పైన మనం నెక్క కోసం రెండున్నర ఇంచులు పెట్టాం కదా, అక్కడి నుంచి ఒక స్ట్రైట్ లైన్ అనేది వేసేసుకోవాలండి. ఇప్పుడైతే లూజ్ పెట్టుకుందామండి. చెస్ట్ లూజు చెస్ట్ లూజ్ అయితే ఫార్టీ ఇంచెస్ అయితే ఉంది నాకు. ఆవిడ దగ్గర ఆవిడకి చెస్ట్ లూజ్ అయితే ఫార్టీ ఇంచెస్ ఉందండి. ఫార్టీ ఇంచెస్కి మనం నాలుగు భాగాలు చేయాలి. ఇది బ్యాక్ పార్ట్ కదా, మనం నాలుగు భాగాల మీద టెన్ ఇంచెస్ అయితే వస్తుందండి. ఈ టెన్ ఇంచెస్కి నేను ఒక మార్క్ అనేది చేసుకుంటున్నాను. పక్కన ఖర్చు కోసం కూడా మార్క్ చేసుకోవాలండి. పక్క ఖర్చు కోసం అయితే రెండు రెండు ఇంచుల వరకు అయితే మార్క్ చేసుకోవాలి మనం. ఈ రెండు ఇంచులకు మార్క్ చేసుకున్నాను కదా, రెండు ఇంచుల తర్వాత ఈ మనం చంక డౌన్ అనేది తీసుకోవాలి కదండి. చంక వరకు అయితే పైనుంచి నేను ఆరు ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. పైనుంచి ఆరు ఇంచులు తీసుకోవాలి.
ఈ చంక లైన్ అనేది మనం లైన్గా వేసుకోవాలండి. ఈ ఒక స్కేల్ తీసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ తీసుకోవడానికి క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలండి. ఒకటిన్నర ఇంచులకి అయితే ఇలా క్రాస్గా లైన్ గీసుకొని పైనుంచి ఇలా మనం గీసేసుకోవాలండి. చంక డౌన్ అనేది గీసేసుకోవాలి నీట్గా. ఖర్చు ఖర్చు దగ్గరికి మటుకు వెళ్ళకుండా మనం అసలు కొలత దగ్గరికే మనం గీత అనేది గీసుకోవాలి. ఇలా నీట్గా గీసేసుకోవాలండి. చంక డౌను గీసుకున్న తర్వాత ఈ మెడ కూడా మనం డౌన్ అనేది గీసుకుందాము. మనం క్రాస్గా ఒక వన్ ఇంచ్ పెట్టుకొని అక్కడి నుంచి డౌన్ అనేది తీసుకోవచ్చు. క్రాస్గా మెడ దగ్గర కూడా ఒక వన్ ఇంచ్ పెట్టుకుంటే మనకి డౌన్ అనేది బాగా వస్తుంది. అంతేనండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. అంతేనండి, బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుందాము. నీట్గా కట్ చేసుకోవాలండి. మన దగ్గర ఉన్న కొలతల ఆధారంగా మనం బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేసేసుకోవచ్చు. మనం బాడీ కొలతలు తీసుకున్నప్పుడు మనం కొలతలన్నీ పర్ఫెక్ట్గా అడిగి తెలుసుకోవాలి. మళ్ళీ తర్వాత నెక్క దగ్గర కానీ ఏదైనా సరే తేడా అనేది వస్తుంది. మళ్ళీ మా నెక్క డీప్ అయిందనో, నెక్క నెక్క పెద్దదైపోయిందనో ఇలా ఏదో ఒకటి చెప్తారు. అందుకని మనం ముందు కొలతలు తీసుకున్నప్పుడే జాగ్రత్తగా అన్నీ కనుక్కొని తీసుకొని మనం బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్ కోసం అండి బ్లౌజ్ పీస్ని రివర్స్ చేసుకొని నాలుగు ఫోల్డ్లు అయితే వేయాలి. నాలుగు మడతలు వేసుకోవాలి. దీనికి కూడా ఏమైనా క్రాసులు ఉంటే కట్ చేసేసుకోవాలి. దీనికి కూడా క్రాసులు కట్ చేసేసుకోవాలండి ఫస్ట్. ఇలా నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత దీనికైతే ఇది మామూలు జాకెటే కదండి, అందుకని వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఫోల్డింగ్ చేయాలి కదా, అందుకని వన్ ఇంచ్ గీత అనేది గీసుకోవాలి. వన్ ఇంచ్ గీ గీసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు వచ్చండి, వాళ్ళు ఏడు ఇంచులు అయితే పెట్టమన్నారు. హ్యాండ్ పొడవు వచ్చి ఏడు ఇంచులకు మార్క్ చేసుకోవాలి మనం. పైన ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. పక్కన కూడా ఏడు ఇంచులకి నేను మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ అలానే మార్క్ చేసేసుకొని ఇది ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోవాలండి. ఇలా ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుంటే మన హ్యాండ్ గీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. పైనుంచి నేను మూడున్నర ఇంచులకైతే మార్క్ చేస్తున్నాను. వాళ్ళ చంక లూజ్ వచ్చి తొమ్మిది ఇంచుల దాకా ఉందండి, అందుకే నేను మూడున్నర ఇంచులకైతే గీత గీసుకున్నాను. చంక లూజుని బట్టి మనం కింద గీత అనేది గీసుకోవాలి. దీనికి కూడా ఒక గీత గీసేసుకొని ఒక బాక్స్లా చేసేసుకోవాలి. తర్వాత పైనుంచి ఇప్పుడు పైనుంచి ఇలా క్రాస్గా చూపించిన విధంగా చంక లూజ్ అయితే పెట్టుకుందాము. చంక లూజ్ అయితే తొమ్మిది ఇంచులు అయితే వచ్చిందండి. ఇలా తొమ్మిది ఇంచులకి మార్క్ చేసుకోవాలి. కింద హ్యాండ్ లూజ్ వచ్చి పదకొండు ఇంచులకు ఉంది. నేను ఐదున్నర ఇంచులకి మార్క్ చేశాను. ఈ ఐదున్నర నుంచి పైన ఇలా క్రాస్గా చూపించిన విధంగా గీత అయితే గీసేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలండి. వన్ ఇంచ్ తర్వాత నుంచి మనం క్రాస్ అనేది తీసుకోవాలి. హ్యాండ్కి పైన ఇలా ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసేసుకొని ఆ వన్ ఇంచ్ నుంచి క్రాస్ అనేది తీసుకుంటే హ్యాండ్ కటింగ్ బాగా వస్తుంది. ఇలా చూపించిన విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్ కట్ చేసేద్దాము. ఇలా హ్యాండ్ అయితే కట్ చేసేసుకోవాలండి. ముందు హ్యాండ్ పొడవు కూడా, హ్యాండ్ పొడవు చంక లూజ్ తెలిస్తే హ్యాండ్ కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మధ్యలోకి ఒక టక్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు చంక లోతు అయితే తీసుకుందాము. మధ్యలోకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా చూపించిన విధంగా క్రాస్ అయితే తీసేసుకోవాలండి. ఇలా చూపించిన విధంగా క్రాస్ తీసేసుకుంటే సరిపోతుంది. మనం ఖర్చు వదిలిపెట్టి ఖర్చు దగ్గరికి వెళ్ళకుండా ఖర్చు మనం అసలు లూజ్ పెట్టుకున్నాం కదా కొలత, అక్కడి నుంచి కటింగ్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత కింద మనం లూజ్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఖర్చు కూడా రెండు ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా పైన కూడా ఖర్చు కాడి నుంచి రెండు ఇంచులు మార్క్ చేసుకుంటే ఇక్కడైతే చిన్న పీస్ అయితే అటాచ్ చేయాల్సి వస్తుంది ఖర్చుకి. ఇలా వస్తుందండి. ఎక్స్ట్రా పీస్ కూడా ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా పైన చిన్న ముక్క అటాచ్ చేసుకుంటే సరిపోద్ది. అంతేనండి, హ్యాండ్ కటింగ్ పూర్తయిపోయింది. ఇలా ఓపెన్ చేసుకుంటే చూడండి హ్యాండ్ కటింగ్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం ఈ ఈ లోతు తీసిన వైపు ఫ్రంట్ పార్ట్ అండి ఇలా పెట్టుకోవాలి. సేమ్ ఆపోజిట్ అవతల వైపును కూడా ఇలా మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ రెండు ఫ్రంట్ వైపు వస్తాయి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లు ఓపెన్ చేసుకుందాము. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం బ్లౌజ్ పీస్ని అయితే ఓపెన్ చేసుకొని ఇదిగోండి అటు బ్యాక్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, అటువైపు ఆపోజిట్లో హ్యాండ్ కట్ చేసాం కదా, ఈ మధ్యలో ఉన్న ముక్కలు ఇలా మనం బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసేసుకుంటే మన ఫ్రంట్ పార్ట్ కోసం రెడీ అయిపోతుంది ముక్క. ఇలా వేసుకోవాలండి, చూపించిన విధంగా వేసుకోవాలి క్రాస్గా. ఇలా చూపించిన విధంగా క్రాస్గా వేసుకుంటే సరిపోద్ది. కింద రెండు ఇంచులకి అయితే ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి బ్యాక్ పార్ట్కి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత మనం చుట్టూ డ్రాయింగ్ అయితే వేసేసుకోవాలండి. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే సేమ్ మనం ఇలా ముందు గీత అయితే గీసేసుకోవాలి. ఇలా గీసుకోవడం వల్ల మనకు ఫ్రంట్ పార్ట్కి కొంచెం ఈజీగా కట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇలా చూపించిన విధంగా చుట్టూ గీసేసుకుంటే సరిపోద్దండి. కింద మడత వేసిన వైపు అవసరం లేదు, ఇలా చుట్టూ మటుకి వేసుకుంటే సరిపోతుంది. ఇలా పైన షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా పక్కన గీత మీదకి నేను పదకొండున్నర ఇంచుల వరకు అయితే మార్క్ చేసుకుంటున్నాను. మినిమం పదకొండు పన్నెండు కన్నా ఇంకా చెస్ట్కి ఎక్కువ ఉండదండి లేడీస్కి వచ్చి. చెస్ట్ వచ్చి ఫార్టీ ఇంచెస్ ఉంది కాబట్టి నేను పదకొండున్నర ఇంచులకి అయితే మార్క్ చేశాను. అక్కడే పట్టుకొని మళ్ళీ షోల్డర్ దగ్గర స్ట్రైట్గా పట్టుకొని కింద పన్నెండున్నర ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్స్ అయితేనండి నేను ఆరున్నర ఇంచులకి అయితే మార్క్ చేశాను. ఈ ఖర్చుల దగ్గర అయితే మనం ఒక ఆరు ఇంచులకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పదకొండున్నర ఇంచుల నుంచి పైకి ఇట్లా ఆ గీత ఉంది కదా, ఆ గీత నుంచి పైనగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ముక్సులు పట్టి కాజాల పట్టి కోసం అండి. వాటికైతే నేను ఐదున్నర ఇంచులు అయితే పెట్టుకున్నాను. ఐదున్నర ఇంచులు పెట్టుకొని ఇలా నెక్ అయితే గీసేసుకుంటున్నానండి. ఇలా నెక్ అయితే గీసేసుకొని ఇట్లా మనకి చంక దగ్గర కూడా ఇలా క్రాస్ అయితే ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్ అయితే తీసేసుకోవాలి. చంక లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని లోతు తీసుకుంటే సరిపోతుంది. అదైతే ఖర్చండి. ఇలా చూపించిన విధంగా మనం మనం చేసుకున్న మార్క్స్ అన్నీ కూడా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ కూడా మనకి ఫ్రంట్ పార్ట్కి చిన్న పీస్ అయితే అటాచ్ చేయాల్సి వస్తుంది సైడ్న.
ఇదేనండి. ఒకసారి అన్నీ మళ్ళీ కొలతలు మనం వేసేసుకుంటే సరిపోతుంది. నెక్ కూడా ఒక సెవెన్ ఇంచులు వచ్చిందంటే మనకి రౌండ్ నెక్ సరిపోతుందండి లేడీస్కి వచ్చి ఫ్రంట్ పార్ట్కి. ఇంతేనండి, మనం కట్ చేసేసుకుందాం నీట్గా. మనం వేసే కొలతల కన్నా మన కటింగే నీట్గా ఉండాలండి. క్రాస్ అనేవి ఇలా కటింగ్తోనే మనం గీసిన గీత పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉన్నా లేకపోయినా మన మన కటింగ్ అనేది బాగా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడైతే ఇదిగోండి ఇలా చిన్న పీస్ అయితే అటాచ్ చేసుకోవాలి స్టిచ్ చేసుకునేటప్పుడు. ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కూడా చెస్ట్ వచ్చి మనం ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ని బట్టి మనం చెస్ట్ కొలతలు అయితే వేసేసుకోవచ్చు. ఇలా మనం చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ వేసుకుంటే క్రాస్ అనేది చూసారా ఇక్కడ ఎంత బాగా తెలుస్తుందో. మన ఫ్రంట్ పార్ట్ మీద ఇలా క్రాస్ అనేవి బాగా తెలియాలండి. ఇప్పుడు ఈ మిగిలిన పీస్తో మనం క్రాస్ బెల్ట్ అయితే కట్ చేద్దామండి. క్రాస్ బెల్ట్ కోసం అయితే ముందు ఈ పీస్ ఇలాంటి పీస్ ఒకటి మిగులుతుంది కదా, దానికైతే అంచు ముక్కలు అయితే వచ్చినాయి. ఈ అంచు ముక్కల్ని కూడా మనం ఇలా ఫోల్డ్ చేసేసుకొని నడుం పట్టీ కోసం అయితే యూజ్ చేసుకుంటే బాగుంటుందండి. ముందైతే ఈ పీసులు తీసేసుకోవాలి అంచు ముక్కలు. ఇలా అంచు ముక్కలు తీసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి నడుం పట్టీకి బాగా యూజ్ అవుతాయి. ఇలా మిగిలిన పీస్తో క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసుకుందాము. క్రాస్ బెల్ట్ కోసం అయితే నేను పదకొండు ఇంచులు అయితే క్రాస్ బెల్ట్ తీసుకుంటున్నానండి. పదకొండు ఇంచులకి ఫార్టీ ఇంచెస్ అయితే బ్లౌజ్ లూజ్ ఉంది కదా, అందుకని నేను పదకొండు ఇంచులకి అయితే క్రాస్ బెల్ట్ తీసుకుంటున్నాను. పైన వచ్చేసి నేను మూడున్నర ఇంచులకి క్రాస్ బెల్ట్ అనేది తీసుకుంటున్నాను. కింద వచ్చి మూడు ఇంచులకి అయితే క్రాస్ తీసుకుంటున్నాను. ఇలా ఒక హాఫ్ ఇంచు తేడాగా తీసుకుంటే క్రాస్ బెల్ట్ అనేది సరిపోతుంది. ఇలా మూడు మూడు ఇంచుల నుంచి మూడున్నర ఇంచులకి ఇలా క్రాస్గా మనం గీత అయితే గీసేసుకోవాలి. ఇలా గీసుకొని ఇలా కటింగ్ అయితే కట్ చేసుకుంటే మన క్రాస్ బెల్ట్ అయితే వచ్చేసింది. ఇలా సరిపోతుంది. ఇలా మిగిలిన పీసులన్నింటినీ ఒకదాని మీద ఒకటి వేసుకొని మనం చిన్న పీస్ కూడా వదలకుండా దాచుకోవాలండి. బ్లౌజ్ స్టిచ్ చేసే వరకు కూడా ఒక చిన్న పీస్ని కూడా మనం వేస్ట్గా పారేయకూడదు. ప్రతి చిన్న పీస్ కూడా యూజ్ అవుతుంది. మనకు ముక్క సరిపోలేదంటే ఆ చిన్న పీసులు కూడా చాలా యూజ్ అవుతాయి. ఇలా ముక్కలన్నీ కూడా వేసేసుకొని మనం ఫోల్డ్ అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి బ్లౌజ్ కటింగ్. బాడీ కొలతలతో ఎలా కట్ చేసుకున్నామో చూసారు కదా. ఈ కటింగ్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి.